ఎప్పటి నుంచి అయితే మన భారతదేశం ఇండిపెండెంట్ అయిందో అప్పటి నుంచి వాళ్ళు, వాళ్ళ తాతలు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవలు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు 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 వచ్చే చెరపురుగులాగా మన ఇలాగా కొరుచుకొని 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 తినేశారు. మమ్మల్ని బయటికి రానిలేదు, నోరిప్పని లేదు, అలాగే ఉండిపోయాం. అలాంటి సందర్భంలో ఒక చెయ్యి బయటకు వచ్చింది, one man army that is.
అవసరమైతే నా ప్రాణాలు బలిపెట్టైనా సరే తెలంగాణ సాధించడం ఖాయం, ఖాయం, ఖాయం.
ఇరవై తొమ్మిదో తారీఖు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఆ రెండు వేల తొమ్మిదిలో మన కేసీఆర్ అన్నకి ఎంత సీరియస్ అయింది, హాస్పిటల్లో ఎంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నాడో సంగతి తెలుసు మీకు. తన కోసం చేశాడా? లేదు, మనందరి కోసం చేశాడు అతను. తన ప్రాణాలని లెక్క చేయకుండా my who yeah నహీ who ఇస్సే ముఝే కోయి మతలబ్ నహీ, లేకిన్ తెలంగాణ జరూర్ రహేగా. ఇది అతను చెప్పిన మాట. నేను ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ తెలంగాణ మాత్రం ఉంటుంది. అది అతను చెప్పాడు. రెండు వేల పద్నాలుగుకు ముందు నేను అస్సాం కానీ వెళ్తే, బీహార్ కానీ వెళ్తే, యూపీ వెళ్తే ఈ తెలంగాణ అన్నది ఎవరికి తెలియదు. అదే నేను మొన్న నెదర్లాండ్స్ వెళ్ళాను, అక్కడి నుంచి బ్రిస్బేన్ అంటే ఆస్ట్రేలియా దగ్గరికి వెళ్ళాను, జర్మనీకి వెళ్ళాను. అక్కడ వేర్ ఫ్రమ్ you are అంటే I'm from Hyderabad. Hyderabad అచ్చా, that chief minister mister K Chandrashekar Rao. ఎలా ఉంటుందో చూడండి, ఎక్కడో ఏడు సముద్రాలు దాటి ఒక జర్మనీ లాంటి ఊరు, ఒక నెదర్లాండ్స్ అంటే ఊర్లోని కె చంద్రశేఖర్ రావు అన్న ఒక ఇంకో వ్యక్తి నాతో.